చేస్తున్నాం పాడుతున్నాం తెలియజేస్తున్నాం కేతలను పాడుతున్నా ప్రార్థన చేసుకుందాం లేచి నిలువబడి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన చేసుకుందా క్రిస్మస్ పండుగ రోజున మరొక యేసు ఎందుకు లోకానికి ఎందుకు ప్రత్యక్షమయ్యాడో దేవుడు మనతో మాట్లాడాలి ఆనందాన్ని అనుభవించినట్లు ప్రభువాను వచ్చిన నా జీవితంలో నెరవేర్చని చెబుతామా సంతోషాన్ని పొందినట్లు ఆయన ఆశీర్వాదాలు అనుభవించినట్లు మాదభకి ఆ పూజ చేస్తున్నాము నాయన వారంతోనే కూడానా ప్రభువా ఈ తోని లక్షించుచుండు ఆనందించొచ్చు రానీ ఈ బంత్రాలు తెలుస్తూ ఉన్న ఆ కుటుంబాలు బాత్రాలు చండి దివి చండి ఆనందించండి ప్రభువా అని పులియోజుల ఎంతమంది ఈ బాధల్లో ఇబ్బందుల్లో ఇరుగోల్లో అయ్యా పోతున్నారు ఆయన ప్రయాసపడి భారం వహించిన సమస్త జనుల నా యొక్క విశ్రాంతిని కలిగించడానికి వచ్చిన వాడనని బోధించిన గొప్ప వారి ప్రయాసాలన్నీ కూడా మాని నీ సన్నిధానంలో అడుగు పెట్టిన ప్రతి బిడ్డ సంతోషం కలిగి వెళ్ళు నీ అవయవాత్మను అనుభవించే భాగ్యం ప్రతి వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ముందున్న సంవత్సరం ఆయన నా తండ్రి శాపభూమి మీద ఎన్ని మరి జరిగిన నా తండ్రి పేరు అవిశ్వాస అయినట్టు కాక నిన్ను చూసి విశ్వాసంగా బ్రతికి ధైర్యంగా ముందుకు సాగే కృప మా అందరికి దాయి చేయమని ప్రార్థన